నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు, అదేవిధంగా Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం.
నమస్తే.
ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం మరి అప్పాజిపల్లి గ్రామంలో ఉన్నాము. మరి అప్పాజిపల్లి గ్రామం అంటేనే మరి ఇక్కడ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ నరసింహస్వామి మరి గుట్టపై వేసినటువంటి గ్రామంలో మరి వారి కిందనే గుట్ట కిందనే మరి ఈరోజు అంగరంగ వైభవంగా మరి రామాయణాన్ని రచించి మన అందరికీ లోక లోకానికి కూడా అందించినటువంటి వాల్మీకి మహర్షిని మరి ఈరో గత ఈరోజు ప్రారంభించారు. మరి వాల్మీకి మహర్షిని సీతారామచంద్ర సమేత లక్ష్మణ గణపతి విగ్రహాలతో పాటు ధ్వజస్తంభాన్ని కూడా ఈ గ్రామంలో ఈరోజు నుంచి ప్రారంభమయ్యాయి. మరి ఇత్తటి పవిత్రమైన కార్యక్రమానికి రకరకాల కష్టాలు కూడా ఉంటాయి. మరి అందులోకి వెళ్ళి ముఖ్యంగా అంతా చేసింది ఒక ఎత్తు అయితే మరి అన్నప్రసాదం కూడా దాతలు రావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, ఇది కలికాలం కనుక. మరి ఈరోజు మొదటి రోజు వచ్చిన భక్తులకు మరి అన్నప్రసాద వితరణ చేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళని మనం ఈరోజు పరిచయం చేయబోతున్నాం. మరి వారి పేరు, వారి కుటుంబ సభ్యుల వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అన్న గారు, కొంచెం గట్టిగా చెప్పండి.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు ముద్దం యశ్వంత్, అప్పాజ్పల్లి.
ఎక్కడ ఈ ఊరు? అప్పాయిపల్లి. మీ ధర్మపత్ని పేరేంటి?
నా స్వప్న.
మరి ఈరోజు ప్రథమ రోజు అన్నప్రసాద వితరణ నేను వాళ్ళని అడిగితే మీ పేరు చెప్పడం జరిగింది. మరి ఇంతటి పవిత్రమైన కార్యక్రమానికి అన్నప్రసాద దాత నిలవడానికి మీకు సంకల్పం ఏమి?
మా సంకల్పం ఏదం ఏం లేదండి. ముఖ్యంగా వాల్మీకి మహర్షి గారు నిరక్షరాస్యుడైనటువంటి మహర్షి
వాళ్ళు నిరక్షరాస్యులా?
మేధో సంపద ద్వారా సంపాదించిన జ్ఞానం ద్వారా ఈ ప్రపంచానికే మేలు చేకూరేటువంటి ఒక రామాయణ మహాగ్రంథాన్ని రాసించడం జరిగింది.
ఓకే.
కాబట్టి అలాంటి వాల్మీకి మహర్షి వారసులమైనటువంటి మేము ఈరోజు మా ఊళ్ళో గుడి ఇనాగ్రేషన్ అవుతుంది కాబట్టి మా వంతుగా ఈరోజు మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా మూడు రోజులు అన్నదానం పెట్టడానికి నేను నా కుటుంబ సమేతంగా నేను మా తమ్ముడు కలిసి ఏర్పాటు చేస్తున్నాం
మీ కుటుంబ సభ్యులు, మీ అన్నదమ్ములందరి సమక్షంలో జరుగుతుంది.
చేస్తున్నాం.
ఏం చేశారు మీ వృత్తి ఏంటండి?
నేను అడ్వకేటు, బీజేపీ మండల ప్రెసిడెంట్, తిమ్మాజిపేట.
ఇక్కడ తిమ్మాజిపేటలక. ధన్యవాదాలు అండి. ధర్మ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఇంకా చాలా గొప్ప. మీ ధర్మపత్ని పేరేంటి?
స్వప్న, ముద్దం స్వప్న.
స్వప్న. ఎంతమంది కుటుంబ సభ్యులు మీకు సంతానం?
ఇద్దరు కవల పిల్లలు, బాబు
ఏం పేరు వారి పేరు?
ఆద్విక, ఆద్రిక. కొడుకు పేరు వచ్చేసి ముద్దం స్వప్నపుత్ర రగ్ననార్య.
ఎక్కడ ఉంటున్నారు మీరు నివాసం?
నేను విలేజ్లోనే ఉంటా.
విలేజ్లో ఉండి చేస్తుంటారా కార్యక్రమాలన్నీ?
విలేజ్లో నా విలేజ్లోనే నేను డైలీ అప్ అండ్ డౌన్.
ఎక్కడ వృత్తి ఎక్కడ కొనసాగిస్తున్నారు ఇప్పుడు?
నాగర్ కర్నూలు జిల్లా కోర్టు.
నాగర్కర్నూలు జిల్లా. ఎలాంటి కేసులు వాదిస్తుంటారండి మీరు?
నేను already civil and both side cases, criminal and civil cases చూస్తుంటాను.
అన్ని కేసులు. మరి ఈరోజు మీ ఊర్లో అంటే నాకు తెలిసి తిమ్మాజిపేట మండలంలో వాల్మీకి మహర్షిని స్థాపించిన గ్రామం ఇంకేదైనా ఉందా? మీదే ఉందా? మీ ఊరే అనుకుంటున్నారా?
అంటే మాకు మండల హెడ్ క్వార్టర్లో
మీకు తెలిసిన వరకు, ఎందుకంటే మీరు తిమ్మాజిపేట మండలాన్ని కూడా పనిచేస్తామన్నారు కదా.
తిమ్మాజిపేట మండల హెడ్ క్వార్టర్లో దాదాపు పది సంవత్సరాల క్రితం ఇనాగ్రేషన్ అంటే విగ్రహం పెట్టడం జరిగింది. అందులో కూడా మేము పాలు పంచుకున్నాం. అప్పుడైతే మేము ఎలాంటి తిమ్మాజిపేట పోలీస్ పోలీస్ స్టేషన్ పక్క సైడ్ బస్ స్టాండ్ దగ్గర
ఎక్కడ? ఆ ఊర్లో ఉందా? ఆహా, ఓకే. ఆ పక్కన కనిపించే గుడి అదేనా? ఇట్లా చిన్న ఆహా.
పోతుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కరెంట్ ఆఫీస్ దగ్గర.
ఉహు.
ఇంకా నెక్స్ట్ అప్పాజిపల్లి మండలం హెడ్ క్వార్టర్లో
మరి చూడండి, మరి వాళ్ళు వృత్తిరీత్యా లాయర్ అయినప్పటికీ తిమ్మాజిపేట మండలాన్ని కూడా బీజేపీ మండల కార్యక్రమాలు కూడా చూసుకుంటున్నారు. అధ్యక్షులు అండి బీజేపీ తిమ్మాజిపేట మండల బీజేపీ అధ్యక్షుడు అని చెప్పడం జరిగింది.
మండల ప్రెసిడెంట్.
మరి లే ఏదిరా ఈ జనన మరణము నిజ బోధగని రాలెదురా పరిపూర్ణ నరకము, ఏదిరా ఈ జనన మరణము లెదురా. మరి ఇంతటి పవిత్రమైన కార్యక్రమంలో మరి యశ్వంత్ గారు పాల్పంచుకోవడం, వారి ధర్మపత్ని స్వప్న పుణ్య దంపతులు పాల్పంచుకోవడం, అందులో వారిని కూడా ఒక గొప్ప విషయం ఏంటంటే జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీలో మరి క్రియాశీలకంగా పనిచేయడం కూడా వారి జన్మాదృష్టంగా కూడా భావించుకోవచ్చు. మరి మరి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం, ఎందుకంటే ఒక కీలకమైన హిందుత్వాన్ని చాటి చెప్పే ఈరోజు ప్రపంచంలో, అదే భారతదేశంలోనే ఎన్నో శతాబ్దాలుగా నాంచబడి నాంచబడి ఈ మధ్య కాలంలోనే అయోధ్య రామ మందిరాన్ని నిర్మించబడ్డ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి మరొకసారి, ఎందుకంటే కొంచెం ఆనందం కూడా ఉంది, ఆయన రెండు మూడు రెండు మాటలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నేను అయోధ్య విషయంలో ఒక ఊరికే మాట్లాడగలుగుతాను.
ఓకే,
నా వంతుగా మండల పార్టీ తరఫున మండలంలో ఉన్న ఇరవై ఆరు గ్రామ పంచాయతీల నుంచి మట్టి సేకరించడం జరిగింది. అలాగే డొనేషన్స్ రూపకంగా ఎవరిచ్చినా వాళ్ళని తీసుకోవడం తీసుకోవడం జరిగింది. దాన్ని కలశం ద్వారా ఊరూరు ఊరేగింపు చేయడం జరిగింది అయోధ్య రామ మందిర విషయంలో. దాన్ని జిల్లా పార్టీకి జిల్లా నుంచి అయోధ్య ట్రస్ట్కు ఏర్పాటు చేయడం జరిగింది. నా వంతుగా మా మండలం నుంచి ఒక యాభై ఐదు మందిని అయోధ్యకు లాస్ట్ మంత్ మార్చ్ మూడు తారీఖు రోజు అయోధ్యను దర్శించుకొని వచ్చినాం.
ఈ ఊరికి వెళ్ళాలని తీసుకెళ్లారా ఈ గ్రామం నుంచి?
ఈ ఊరికి వెళ్ళి వాళ్ళది మండల స్థాయిలో అంటే మూడో విడతలకి ఇచ్చారు.
అంటే మీ మండల స్థాయిలో ఓ నలభై ఐదు మందిని.
నాకంటూ కొంత లిమిటేషన్కి ఇచ్చారు కాబట్టి ఆ లిమిటెడ్ మెంబర్స్ని అప్పుడు ఆ సోషల్ యాక్టివిటీస్లో పాల్పంచుకున్న వాళ్ళందరికీ అంటే ఆ రోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వైజ్గా పద్దెనిమిది వందల మంది మన డీకే అరుణ గారు ఎంపీ గారు ఆధ్వర్యంలో ట్రైన్ బుక్ చేసుకుని వెళ్ళడం జరిగింది ఆ రోజు.
అదే అవును, ఎక్కువ తిమ్మాజిపేట మండలం మండల అధ్యక్ష భారతీయ జనతా పార్టీ తర్వాత మీరు పనిచేస్తున్నామని కూడా చెప్పడానికి సంతోషం అండి. అదే మరి ఇప్పుడు తిమ్మాజిపేట మండలంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా విస్తరిస్తుంది? బాగానే విస్తరిస్తుంది అంటున్నారా?
ఇంకా అంటే కార్యకర్తలు అనేటోళ్ళు ఉన్నారు, హిందుత్వ అజెండా ఉంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు పార్టీకి టికెట్ ఇవ్వకపోయినా కూడా ఎంపీ ఎలక్షన్లో మండల వైజ్గా ఐదు వందల లీడ్ వచ్చింది, పార్టీ లీడ్లో ఉంది.
ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక కార్యక్రమం కనుక ఇంకా మరిన్ని విషయాలు కూడా మనం తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి యశ్వంత్, మరి యశ్ యశ్విత యశ్వంత్ అండి, యశ్వంత్ మరి స్వప్న పుణ్య దంపతులకు మన ఊరు మనం వచ్చేట్ల అదేవిధంగా Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాం.
యశ్వంత్.
అదేవిధంగా మరి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా సీతారామచంద్ర సమేత వాల్మీకి ఆశీర్వాదం కూడా వారికి లభించి మరింత ఉన్నతంగా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు వారికి కలగాలని. అంటే మీ మీరు కూడా వాల్మీకి కుటుంబం?
నేను వాల్మీకి.
వాల్మీకినండి?
ఆయన వాల్మీకి.
ఓకే. మరి వాల్మీకి మహర్షి వారసత్వం నుంచి ఉద్భవించి మరి అదేవిధంగా మరి ఈరోజు మొదటి రోజే కార్యక్రమంలో పాలు పంచుకోవడం, అది కూడా అన్నప్రసాదదాతగా ముందుగా చాలా గొప్ప విషయము. మరి వారికి మరొక్కసారి సకల దేవ దేవాది దేవతల ఆశీర్వాదం కలిగి మరి ఉన్నతమైన పదవులు అధిరోహించి ఇలాంటి ధార్మిక కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మనసావాచ కోరుకుంటూ తెలుసుకుంటాం. జై శ్రీరామ్. ధన్యవాదాలండి.